Hi, very good morning. Welcome to Cryancreations YouTube channel. నా స్మాల్ రిక్వెస్ట్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో like చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చాలామంది నా వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. కొంతమంది షేర్ చేయండి, నేను పెట్టే కొత్త ఇన్ఫర్మేషన్ అనేది మ్యాక్సిమం వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఈరోజు అయితే మనకు కొత్త అప్డేట్ వచ్చింది YouTube నుంచి అనమాట. ఎవరైతే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఆల్రెడీ Manitization అయిపోయి ఉంటాయి కదా వాళ్ళ ఛానల్స్ అన్నీ, Manitization అయిపోయి ఆల్రెడీ పేమెంట్ తీసుకుంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకైతే ఆల్రెడీ ఒక అప్డేట్ వచ్చి ఉంటుంది. వాళ్ళకి ఆల్రెడీ ఒక మెయిల్ లేదంటే వాళ్ళ YouTube స్టూడియోలో ఒక అప్డేట్ ఉంటుంది అనమాట. అది వాళ్ళకు ఆల్రెడీ వచ్చి ఉంటుంది. నేను చూపెడతాను ఎలా ఉంటుందని. నా ఛానల్ అయితే Manitization కాలేదు, బట్ కానీ నేను చూపెడతాను ఎలా ఉంటుందని. చూద్దాం ఇప్పుడు. సరే, YouTube స్టూడియోకి వెళ్ళిపోదాం. ఇదైతే నేను YouTube studio open చేసిన. మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి, studios dot youtube dot com open చేస్తే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఉన్న ఆప్షన్లో మీకు ఆల్రెడీ ఛానల్ Manitization ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ వస్తుంది అనమాట, ఒక అప్డేట్ ఉంటుంది. ఎవరు ట్వంటీ ట్వంటీ వన్ వరకు ఆల్రెడీ Tax information చేసి ఉంటారు కదా, వాళ్ళకు ఒక మళ్ళీ అప్డేట్ వచ్చింది. ఏంది, ఈ ఇయర్ అంటే twenty twenty four December thirty first వరకు మళ్ళీ వాళ్ళు Tax information update చేసుకోవాలి, లేకపోతే వాళ్ళ పేమెంట్స్ అన్నీ ఆగిపోతాయి అన్నమాట. సో యూఎస్ Tax information చేస్తారు కదా, అప్పుడు చేస్తుంటారు కదా. సో మళ్ళీ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఇప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మళ్ళీ మీరు మీ పేమెంట్ సెక్షన్లోకి వెళ్ళి అప్డేట్ చేయాలి ట్యాక్స్ యూఎస్ Tax information అనమాట. సో ఇక్కడైతే మీకు ఆల్రెడీ వస్తుంది ఒక అప్డేట్. ఏంది, మీ యూఎస్ Tax information మీరు అప్డేట్ చేయండి అని ఒక అప్డేట్ ఉంటుంది, ఇక్కడ కనబడుతుంది. అది మీరు క్లిక్ చేసి అప్డేట్ చేసుకోవాలి. సో దాన్ని కూడా ఎలా చేయాలనేది నేను చెప్తాను చూడండి. మామూలుగా అయితే మీరు క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసి డైరెక్ట్ మీరు సెర్చ్ బార్లో ఏం చేస్తారంటే గూగుల్ యాడ్సెన్స్ అని కొట్టండి. గూగుల్ యాడ్సెన్స్ అని కొట్టిన తర్వాత మీకు ఈ విధంగా పేజీ వస్తుంది. పేజీ వచ్చిన తర్వాత మీకు ఆల్రెడీ యూఎస్ Tax information చేసి ఉంటారు కాబట్టి, లాగిన్ ఉంటారు కాబట్టి డైరెక్ట్ ఓపెన్ చేయగానే మీ పేమెంట్ సెక్షన్ వచ్చేస్తుంది ఇక్కడ. సో ఈ విధంగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్ త్రీ డాట్స్ ఉంటాయి చూడండి. త్రీ డాట్స్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. పేమెంట్ సెక్షన్ అని ఉంది, పేమెంట్ సెక్షన్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ కింద పేమెంట్ ఇన్ఫో అని ఉంది. ఈ పేమెంట్ ఇన్ఫోని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు, పేమెంట్ అకౌంట్ యాడ్సెన్స్ అని ఇండియా ఉంది కదా. ఇక్కడ ఇంకో ఆప్షన్ ఉంటుంది, రెండు ఉన్నాయి ఇక్కడ, U S dollar YouTube U S dollar అని ఉంది, పైన యాడ్సెన్స్ ఇండియా అని ఉంది. సో మీరు ఏం చేస్తారంటే యూట్యూబర్స్ కాబట్టి యూట్యూబ్ ఇండియా యూఎస్ డాలర్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ ఒక పేజ్ వస్తున్నామా, నా ఛానల్ మానిటైజేషన్ కాలేదు కాబట్టి ఈ విధంగా చూపెడుతుంది. సో మీకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ ఎర్నింగ్స్ అన్ని చేసి ఉంటారు కాబట్టి మీకు ఆల్రెడీ వస్తుంది. అక్కడ నాకు జీరో ఉంది, ఇంకా నాకు రాలేదు. ఇక్కడ మానిట్ మానిట్ మేనేజ్ సెట్టింగ్స్ అని ఉన్నారు కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా పేజీ ఓపెన్ అవుతుంది. టాప్ బాటమ్ కిందికి వస్తే యునైటెడ్ స్టేట్స్ ట్యాక్స్ ఇన్ఫో అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయండి. పెన్సిల్ సింబల్ క్లిక్ చేస్తే కింద మేనేజ్ ట్యాక్స్ ఇన్ఫో అని ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయంగానే మనకు ఒక్క పేజీ రిడైరెక్ట్ అవుతుంది. చూడొచ్చు, నాది ఎప్పుడుంది, నాకు ఆల్రెడీ ఉంది చూడు. నా expiry date December thirty first twenty twenty సిక్స్లో ఉంది నాది. ఇది నా ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఎక్స్పైర్ అయిపోతుంది అప్పటికి. అంటే నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను యూఎస్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్. యాడ్సెన్స్కి ఆల్రెడీ అకౌంట్ నా YouTube లింక్ చేసి పెట్టిన. మీకు ఇక్కడ ఈ సెక్షన్లో మీకు ఉంటుంది ఏమని, ఒకవేళ ట్వంటీ వన్లో చేసిన వాళ్ళకి అయితే మాత్రం ట్వంటీ ఫోర్లో ఏమో expiry date thirty first December వరకు ఎక్స్పైర్ అయిపోతుంది. సో మీరేం చేయాలంటే ఇక్కడ మీకు కింద ఆప్షన్ ఉంటుంది అనమాట, దాన్ని క్లిక్ చేసి ఎక్స్పైర్ కిందన మళ్ళీ కొత్తగా అప్డేట్ చేయమని ఆప్షన్ వస్తుంది. మీరు అప్డేట్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. సో ముందుకెళ్ళి మళ్ళీ యూఎస్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చేయాలి మీరు కొత్తగా. నేను చెప్పేది మానిటైజేషన్ అయిన యూట్యూబర్స్కి మాత్రమే, వేరే వాళ్ళకి మాత్రం కాదు, కొత్త వాళ్ళకి కాదు, మానిటైజేషన్ కానీ ఛానల్లో కాదు, మానిటైజేషన్ అయిన ఛానల్స్ మాత్రమే చెప్తున్నాను నేను. సో ఇక్కడ అప్డేట్ ఉంటుంది, నాకు చూడొచ్చు మీరు. Submitted September twenty seven twenty twenty three submitted. నాకు ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉంది, thirty first December twenty twenty సిక్స్లో ఉంది. సో మీకు కూడా ఉంటుంది, మీరు ఎప్పుడు సబ్మిట్ చేసారు ఇక్కడ చూసుకోండి. నా ట్వంటీ త్రీ ట్వంటీ వన్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇక్కడ December thirty first twenty twenty ఫోర్లో ఎక్స్పైర్ అయిపోతుంది. సో వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ చేయాలి, యూఎస్ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్. మీరు చేయలేదనుకోండి, మీకు వచ్చే మనీ అయితే యూట్యూబ్ అనేది ఆపేస్తుంది. మీకు మీ అకౌంట్లో ఎన్ని లక్షణాలు ఉండండి, ఇది అప్డేట్ లేనప్పుడు మీ పేమెంట్స్ అన్ని స్టక్ అయిపోతాయి, ఆగిపోతాయి. సో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి. ఎవరు మానిటైజేషన్ అయి ఉన్న ఛానల్స్ ఎవరైతే పేమెంట్ తీసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళకి కాదు. సో ఇక్కడ మీకు ఇక్కడ ఒక అప్డేట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఇంకో మీకు యూఎస్ ట్యాక్స్ ఫామ్ ఓపెన్ అవుతుంది. దాన్ని క్లిక్ చేయగానే మీకు డాటా అంతా వస్తుంది. సేమ్ మీరు ఇంతకుముందు చేసి ఉంటారు కాబట్టి పాత యూట్యూబ్ వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, మ్యాక్సిమం మానిటైజేషన్ అయిన ప్రతి ఒక్క యూట్యూబర్కి తెలిసింది ఎలా చేయాలి. సో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఏం చేస్తారంటే మళ్ళీ సేమ్ యాస్టీస్గా మీరు అప్పుడు ఎలా చేశారో మొత్తం డాటా అంతా ఫిల్ చేయండి. ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేయడమే, అంతే అనమాట, వేరేం లేదు. సో మీరు అది కనుక చేయకపోతే ఏమవుతుందంటే మీ పేమెంట్స్ అన్నీ స్టక్ అయిపోతాయి, మీ పేమెంట్స్ రావన్నమాట. సో కొత్త అప్డేట్ వచ్చింది మీకు ఇప్పుడు ఆల్రెడీ. నేను ఎప్పుడు చేసినా యూఎస్ ట్యాక్స్ ఇన్ఫార్మ్ అనేది September twenty seven twenty twenty త్రీలో చేస్తున్నాను నేను. నాకు ఎక్స్పైర్ డేట్ ఆల్రెడీ ఇచ్చారు చూసావా, December thirty first twenty twenty సిక్స్లో నేను అప్డేట్ చేయాల్సిందే మళ్ళీ.
నా ఛానల్ Manitization అయినా అయినాక ఎప్పుడన్నా అయితే ఈ మధ్యలో అయితే మళ్ళీ అప్పుడు నేను చేయాలి. సో ఆల్రెడీ వేరే వాళ్ళు అయితే ఆల్రెడీ Manitization ఛానల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఇక్కడ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు అప్డేట్ ఉంటే చూసుకోండి, చూసుకొని హండ్రెడ్ పర్సెంట్ చేయండి. లేదంటే మీ పేమెంట్స్ అనేవి స్ట్రక్ అయిపోతాయి. అదనమాట నేను చెప్పే ఇన్ఫర్మేషన్. సో మ్యాక్సిమం అయితే ఎవరైతే Manitization ఛానల్స్ ఉన్నాయో youtubers మ్యాక్సిమం చేసుకోండి, లేదంటే మీ పేమెంట్ స్ట్రక్ అయిపోతాయి, మీకు పేమెంట్ రాదు. సో నా యొక్క చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే నాది Manitization కాకుండా కానీ నాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను, మీకేమైనా ఉపయోగపడుతుందని. సో ఎవరైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఎవరైతే ఉంటే మిగతా యూట్యూబర్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పేమెంట్ తీసుకుని ఉంటుంటారు కాబట్టి వాళ్ళకి మ్యాక్సిమం ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళకు అప్డేట్ చూడలేదనుకోండి, వాళ్ళ ఎన్ని వీడియోలు చేసినా, ఎన్ని వ్యూస్ వచ్చినా, ఎంత మనీ ఏం చేసినా కానీ ఈ అప్డేట్ చేయకపోతే వాళ్ళకి మనీ అకౌంట్లోకి రాదు, అక్కడ స్ట్రక్ అయిపోతుంది. ఎందుకంటే అప్డేట్ చేయలేదు కాబట్టి U S tax info. So hundred percent share చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.